చోళదేశంలో తిరుప్పొగళూర్ అనే ఒక గ్రామం ఉంది. ఆ గ్రామం సిరి సంపదలతోటి విరాజిల్లుతూ ఉండేది. ఆ గ్రామంలో ఒక ప్రసిద్ధి చెందిన ఒక వైదిక కుటుంబం ఉంది. ఆ కుటుంబంలో మురుగనార్ అనే ఒక శివభక్తుడు జన్మించాడు. ఆయన చతుర్వేదాలని కూడా అవపోసన పట్టాడు. ఆయన ఆయన వైదిక శిఖామణి, జ్ఞాన సంపన్నుడు కూడా ఆయన. ఆయన సూర్యోదయానికి ముందే నిద్రలేచేవారు. తర్వాత పవిత్రమైన జలాల్లో స్నానాన్ని ఆచరించి పరమేశ్వరుని అలంకరించడానికి సువాసన గల పూలని కోసుకొచ్చేవారు. వాటిని వేరు వేరు బుట్టల్లో పెట్టి వేద మంత్రాలను పఠిస్తూ ప్రత్యేకంగా ఓ చోట కూర్చునేవారు. కూర్చుని ఆ పువ్వుల్ని మాలలుగా దండలుగా కట్టి భక్తితోటి పరమేశ్వరుడికి అర్పిస్తూ ఉండేవారు. ఇలా ప్రేమతో ప్రతి నిత్యము కూడా ఆయన ఈ పుష్ప కైంకర్యాన్ని చేస్తూ ఉండేవారు. ఇలాగా ఆరు కాలాల్లో ఆయా సమయాల్లో ఆ ఏ పూలు పూస్తాయో ఆ పువ్వులని మాలల కింద కట్టి పంచాక్షరి మంత్రాన్ని జపిస్తూ శివ కైంకర్యాన్ని సాగిస్తూ ఉండేవారు ఆయన. ఆ సమయంలో ఆయనకి పార్వతీదేవి చనుపాలని బంగారు గిన్నెలో ఇస్తే ఆ జ్ఞానక్షీరాన్ని తాగిన జ్ఞాన సంబంధారు ఈయనకి స్నేహితుడయ్యారు. ఆ భాగ్యాన్ని ఈ మురుగనారు పొందారు. ఆ తర్వాత ఆచాలపురంలో ఈ జ్ఞాన సంబంధారు వివాహ మహోత్సవంలో కూడా ఈ మురుగనారు ఈయన చేసిన పూర్వపుణ్యం ఫలితంగాను ఈ పూజా ఫలితంగా తను కూడా జ్యోతిలో ఐక్యమైపోయి పరమేశ్వరుడి దివ్య చరణాల సన్నిధిలో శాశ్వతంగా ఉండిపోయే అనుగ్రహాన్ని కూడా ఈయన పొందారు. ఈయన మనం చెప్పుకునే నాయనార్ల కథల్లో పదిహేనవ నాయనారు. ఈయన పేరు మురుగ నాయనార్. రేపు పదహారవ నాయనార్ గురించి తెలుసుకుందాం. ఉంటాను, బాయ్.